Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి JEE Mains two thousand twenty six January సెషన్లో రాసే స్టూడెంట్స్ కోసమని ఈ వీడియో చేస్తున్నాను. కొద్దిమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ ఎన్ని మార్క్స్ వస్తే నాకు నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది ఇప్పుడు జనవరి సెషన్లో? నాకు కాలేజ్లో వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయి సార్. నాకు కాలేజ్లో ఇప్పుడు ప్రస్తుతం నేనున్న కాలేజ్లో one fifty, one eighty, one forty marks వస్తున్నాయి అని, ఇప్పుడు నాకు ఎన్ని మార్క్స్ వస్తే నాకు కంప్యూటర్ సైన్స్ టాప్ ఎన్ఐటి వస్తుంది సార్ అని అడుగుతున్నారు. సో దానికోసమని ఈ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను, లాస్ట్ వరకే చూడండి my dear students. అసలు JEE Mains two thousand twenty six January applications registrations ఈసారి రికార్డు లెవెల్లో జరిగాయి. Fourteen lakhs plus fourteen plus lakhs registration చేసుకున్నారు. సరే, అందులో వాళ్ళు ఎంతమంది ఫీ పేమెంట్ చేశారు, ఎంతమంది ఎగ్జామ్కి రాస్తున్నారు అనేది తర్వాత చెప్తాను. But fourteen plus lakhs students registration చేసుకున్నారు. Number of registrations are very high sir. అంటే ఎవ్రీ ఇయర్ ఎలా ఉంటుందంటే జనరల్గా జనవరి ఏప్రిల్ సెషన్ రెండు కలిపితే మనకు థర్టీన్ ఫోర్టీన్ ల్యాక్స్ వస్తుంది. కానీ ఈసారి జనవరిలోనే జనవరి సెషన్కే ఇంతమంది స్టూడెంట్స్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో కాంపిటీషన్ అనేది హై లెవెల్ ఉంటుంది my dear students. Next, January is the best best session to get good percentile. ఎందుకు సార్ బెస్ట్ ఎలా చెప్తున్నారు అంటే కొంచెం తక్కువ మార్క్స్ వచ్చినా మంచి నైంటీ నైన్ పర్సెంటైల్ అబవ్ వస్తుంది అనమాట. ఏంటి రీజన్ అంటే కొద్దిమంది స్టూడెంట్స్ ప్రిపేర్ కాకపోవచ్చు, C B S E students, Gurukula students exams బిజీలో ఉండి ప్రిపేర్ కాకపోవచ్చు. ఏప్రిల్ సెషన్ మాత్రం కాంపిటీషన్ హై లెవెల్ ఉంటుంది. అండ్ జనవరి కొంచెం లిటిల్ బిట్ టఫ్ ఉంటుంది పేపర్ ఏప్రిల్తో పోలిస్తే. నెక్స్ట్ సిఎస్సి టాప్ రావాలి సార్, నాకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగే రావాలి, టాప్ ఎన్ఐటీలో రావాలి సార్. సింపుల్గా చెప్పండి, నాకు ఎన్ని మార్క్స్ రావాలి అంటే మినిమంగా వన్ ఎయిటీ ప్లస్ అయితే రావాలి, మినిమం ఇది మినిమం వన్ ఎయిటీ ప్లస్ రావాలి. అదేంటి sir two thirty two forty plus వస్తేనే కదా టాప్ ఎన్ఐటీలు వస్తుంది అంటే యాక్చువల్గా two thirty two forty plus వచ్చిన వాళ్ళకి ఐఐటి అడ్వాన్స్డ్ వచ్చేస్తుంది, నో డౌట్. నేను క్లియర్ అనాలిసిస్తో చెప్తున్నా, నా స్టూడెంట్స్ని ఎగ్జాంపుల్గా తీసుకుని చెప్తున్నా. సరే, నేను ఓన్లీ ఎన్ఐటీస్ గురించి టాప్ ఎన్ఐటి రావాలంటే వన్ ఎయిటీ ప్లస్ ఉండాలి computer science top N I Ts. Okay, ఒక టెన్ తీసుకుంటే నేను అందులో ఎన్ఐటీస్ ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని ఉన్నాయి, ట్రిపుల్ IT ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ ఒక వీడియో చేస్తాను. Okay, first top N I Ts, second medium, last అలా చేస్తాను. ఎన్ఐటి, ట్రిపుల్ IT, జిఎఫ్టీస్ అన్నీ చేస్తాను. నెక్స్ట్ ఎనీ కాలేజ్ సార్, నాకు టాప్ అనే కాదు, ఏదో ఒక ఎన్ఐటి కాలేజ్లో నాకు సీట్ రావాలి, నేను ఈ లోకల్లో చేయాలి. ఎన్ఐటి ఏదో ఒక టాప్ యూనివర్సిటీలో నేను తెచ్చుకోవాలి. నా టార్గెట్ వచ్చేసి ఆ కాలేజ్లోనే చెయ్యాలి, టాప్ ఎన్ఐటీస్లో ట్రిపుల్ ఐటీస్లో చెయ్యాలి అంటే నీకు మినిమంగా one forty to one fifty marks ఉండాలి. One forty to one fifty marks ఉంటే నీకు ఏదో ఒక ఎన్ఐటి లేదా ఏదో ఒక ఎన్ఐటి ట్రిపుల్ ఐటీలో నీకు సీట్ వస్తుంది. ఓకేనా, నో డౌట్. సో ఇదే టార్గెట్ మినిమం, నేను చెప్పేదంతా మినిమం. ఇక దీనికి మించి అడిషనల్గా మార్క్స్ వస్తే మాత్రం చాలా హ్యాపీ, మీకు మంచి కాలేజీలో సీట్ వస్తుంది. ఇంకొక పాయింట్, ఇప్పుడు మార్క్స్ వర్సెస్ పర్సంటేజ్ చెప్తా. అందరికీ ఏంటి నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తే నీకు అనుకున్న సిఎస్సి అనుకున్న కాలేజీలో వస్తుందని తెలుసు కదా. సో మార్క్స్ ఎన్ని ఉండాలి, మార్క్స్ ఎన్ని ఉండాలి చూడండి. ఇప్పుడు నేను last two thousand twenty five January session base చేసుకొని, జనవరి సెషన్స్ని బేస్ చేసుకొని, సో లాస్ట్ ఇయర్ నా స్టూడెంట్స్ ఎగ్జాంపుల్స్ స్కోర్స్ తీసుకొని చెప్తున్నా క్లియర్గా. టూ థర్టీ ఫైవ్ మార్క్స్ అంటే టూ థర్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి అనుకోండి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో టూ థౌ టూ థర్టీ ప్లస్ వస్తే ఖచ్చితంగా మీకు నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది, no doubt. Out of three hundred కదా మార్క్స్ ఎన్ని, JEE Mains three hundred marks, hundred physics, hundred chemistry, hundred maths కదా. So two thirty five plus వచ్చిందంటే ninety nine point nine percentage వస్తుంది. ఇక top N I T two twenty marks వస్తే ninety nine point nine ninety nine point eight, two naught nine marks వచ్చినాయి అనుకోండి. టూ not nine అంటే ఒక ఫైవ్ మార్క్స్ అటు ఇటు వేసుకోండి. Okay, two naught nine marks వస్తే ninety nine point seven percentile, two naught two marks వస్తే ninety nine point six percentile, one ninety six marks వస్తే ninety nine point five percentile, one ninety marks వస్తే ninety nine point four percentile ఇలా వస్తుంది. ఓకే, మీకు పర్సెంట్ ఇది పర్సెంటైల్స్ అనమాట. ఓకే, నేను ఇది నేను ఒక మీకు ఒక రిఫరెన్స్ ఎగ్జాంపుల్ కోసమని తీసుకొని చెప్తున్నా. ఎగ్జాక్ట్ పర్సెంటైల్ మీన్స్ డిజిట్స్ ఎక్కువ ఉంటాయి. ఎగ్జాక్ట్ పర్సెంటైల్ వస్తే మీకు డిజిట్స్ ఎక్కువ ఉంటాయి. Okay, ninety nine point nine two one అలా nine ninety nine point eight three two one అలా ఉంటాయి అన్నమాట జనరల్గా. సో మీకు ఈ మార్క్స్ వస్తే ఈ పర్సెంటైల్ వస్తుంది. అయితే ఇక్కడ ఈ మార్క్స్ వచ్చినాయి అనుకోండి జేఈ మెయిన్స్లో మీకు ఈ మా ఈ రేంజ్లో ఉన్నారు మీరు. ఈ రేంజ్లో ఉంటే మీకు ఖచ్చితంగా అడ్వాన్స్డ్ కూడా వస్తుంది. అడ్వాన్స్డ్ అయితే ఇంకా తక్కువ percentage twenty five thirty percentage వస్తే ఏదో ఒక ఐఐటీలో సీట్ వస్తుంది మీకు. క్లియర్గా ప్రూఫ్స్తో చెప్తున్నాడు స్టూడెంట్స్, నా స్టూడెంట్స్ ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా. ఓకే, వాళ్ళకి ఇన్ని మార్క్స్కి ఏ ఐఐటి వచ్చింది, I I T Bombay, I I T Kharagpur, N I T Warangal, okay N I T Trichy, ఇలా ఎగ్జాంపుల్స్ చూసి అనలైజ్ చేసి చెప్తున్నా my dear students. Next C S C ఇక్కడ చూడండి, వన్ ఎయిటీ సెవెన్ మార్క్స్ వస్తే ninety nine point three, one eighty two marks వస్తే ninety nine point two, and one seventy nine marks వస్తే ninety nine point one, one seventy five marks వస్తే ninety nine percentile. Okay, one seventy nine marks వస్తే ninety nine point one percentile, one fifty two marks వస్తే ninety eight percentile, one forty plus వస్తే నైంటీ సెవెన్ పర్సెంటైల్. ఇక్కడ చెప్తున్నా చూడండి, సిఎస్సి ఎన్ఐటి రావాలి అని అంటే వన్ ఎయిటీ వరకు పెట్టుకోండి టార్గెట్, వన్ ఎయిటీ ప్లస్ ఉండాలి. Sir one fifty one forty marks వస్తే ఇక సేఫ్ స్కోర్, ఏదో ఒక దాంట్లో సీట్ వస్తుంది మీకు మినిమంగా. దీనికి ప్లస్ వేసుకోండి, ఓకేనా. కాంపిటీషన్ హెవీగా ఉంది, నో డౌట్, ఓకేనా. ఈ మార్క్స్కి ప్లస్ వేసుకోండి. అంటే సార్ ఇప్పుడు ninety seven ninety six percentage వస్తే నాకు సీట్ వస్తుంది అంటే వస్తుంది, ఏదో ఒక దాంట్లో, ఏదో ఒకటి మీరు అనుకున్నది కాకపోయినా ఏదో ఒకటి. నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చింది అనుకోండి, మీరు అనుకున్నదే వస్తుంది. ఓకే, మీరు అనుకున్న టాప్ వన్ టాప్ టూ ఆ టాప్ త్రీ టాప్ ఫోర్ టాప్ ఫైవ్ ఉంటాయి కదా, అక్కడనే వచ్చేస్తుంది. ఓకేనా my dear student, జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వన్ థర్టీ మార్క్స్ వస్తే ninety six percentile, one twenty marks వస్తే ninety five percentile, one twelve marks వస్తే ninety four percentile, one naught seven marks వస్తే ninety three percentile, hundred marks వస్తే హండ్రెడ్ ప్లస్ వస్తే ninety two percentile, ninety plus marks వస్తే నైంటీ పర్సెంటైల్ వస్తుంది. అయితే ఇక ఇక్కడ ఓపెన్ వాళ్ళకి సీట్ రాదు. ఇక్కడ ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ అంటే నైంటీ త్రీ పర్సెంటేజ్ వస్తే కష్టం.
రిజర్వేషన్ ఉంటే వస్తుంది సీట్. ఇప్పుడు రిజర్వేషన్ ఉంది, ఎస్సీ రిజర్వేషన్ ఉంది, ఎస్సీ రిజర్వేషన్కి వన్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి, మంచి కాలేజీలో వస్తుంది. సీట్స్ని బట్టి స్పెషల్ రిజర్వేషన్ ఉంటాయి కదా, రిజర్వేషన్ వాళ్ళకు బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడ ఓపెన్ వాళ్ళకు మాత్రం నా టార్గెట్ అయితే వన్ సిక్స్టీ పెట్టుకోండి టార్గెట్. ఓపెన్ స్టూడెంట్స్ అయితే one sixty one fifty plus వరకు పెట్టుకోండి, ఓకేనా? సో ప్రతి ఒక్కరు అలానే పెట్ట అంటే అది సేఫ్ అని అనుకోండి, ఓకేనా? సో మీ బెస్ట్ మీరు ఇవ్వండి, అందరూ హార్డ్ వర్క్ చేస్తారు, ఆ ఎగ్జామ్లో కరెక్ట్గా అటెంప్ట్ చేసిన వాళ్ళకి మంచి స్కోర్ వస్తుంది, ఓకేనా my dear students? ఇది ఒక పాయింట్. నెక్స్ట్ సార్ ఎలా ప్లాన్ చేసుకోవాలి సార్, నేను ఇప్పుడు కొంచెం టెన్షన్ అవుతుంది, నా ఆల్మోస్ట్ ఎంత ఫిఫ్టీ డేస్ అలా ఉంది టైం, జనవరి ట్వంటీ అంటే అవతల ఒక ట్వంటీ డేస్, ఇవతల thirty days, December fifty days వరకు ఉంది. ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే మీ థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలి అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ మినిమంగా థర్టీ క్వశ్చన్స్ కరెక్ట్ అయి ఉండాలి. ఫిజిక్స్ ఫిఫ్టీన్ కెమిస్ట్రీ ఫిఫ్టీన్ అన్న పెట్టుకోండి, కెమిస్ట్రీ ట్వంటీ ఫిజిక్స్ టెన్ అన్న పెట్టుకోండి, ఎలా అన్న పెట్టుకోండి. ఫిజిక్స్ కెమిస్ట్రీ కలిపి థర్టీ క్వశ్చన్స్ మినిమంగా కరెక్ట్ అయ్యేటట్లు చూసుకోండి, ప్రెషర్ ఉండదు అప్పుడు, ఓకేనా? ఫిఫ్టీకి నేను చెప్పేది physics twenty five chemistry twenty five కదా, ఫిఫ్టీకి థర్టీ క్వశ్చన్స్ టార్గెట్ పెట్టుకోండి, కొంచెం రిలాక్స్ అవుతారు. అంటే కాన్ఫిడెంట్ ఎగ్జామ్ హాల్లో ప్రిపరేషన్ మాత్రం అన్ని చాప్టర్స్ అన్నీ ప్రిపేర్ అవ్వండి, నో డౌట్, కానీ థర్టీ క్వశ్చన్స్ కరెక్ట్ రావాలి మినిమంగా. దాని తర్వాత ఎన్ని కరెక్ట్ అయినా అడిషనల్. నెక్స్ట్ మ్యాథ్స్ టెన్ క్వశ్చన్సే పెట్టుకోండి. మ్యాథ్స్ ట్రాప్లో పడకండి. సార్ నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం సార్ అని చెప్పేసి మ్యాథ్స్ మీద విపరీతమైన టైం కేటా అంటే అన్ని చాప్టర్స్ చేయాల్సిందే, మ్యాథ్స్ ట్రాప్లో ఇరుక్కోకండి. మ్యాథ్స్ గత కొన్ని సంవత్సరాల నుంచి చాలా టఫ్ ఇస్తాడు paper, twelve thirteen fourteen questions వస్తే నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చిన సందర్భాలు ఉన్నాయన్నమాట. సో మ్యాథ్స్ అనేది టఫ్గా కనిపిస్తుంది, లెందీ కనిపిస్తుంది, ఆన్సర్ రావడానికి ఐదు నిమిషాలు తీసుకునే సిచ్యువేషన్ ఉంటుంది అనమాట. బట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ కెమిస్ట్రీ అయితే థియరీ బిట్స్ ఎన్సీఈఆర్టీ అనో ఫిజిక్స్ మోడర్న్ ఫిజిక్స్ కొన్ని చాప్టర్స్ ఉంటాయి, ఈజీ ఉంటాయి, ఓకే. అలా ట్రై చేయండి. మ్యాథ్స్ మీకు ఇష్టమైన చాప్టర్స్ని అన్ని క్వశ్చన్స్ చేయండి, టఫ్ చాప్టర్స్ని కొన్ని ఈజీ ఈజీ క్వశ్చన్ ఈజీ క్వశ్చన్స్ని తీసుకోండి. Ten to twelve fifteen questions వరకు పెట్టుకోండి. మ్యాథ్స్ ట్రాప్లో పడకండి. నాకు తెలిసి నా స్టూడెంట్సే మ్యాథ్స్ కోసమే గంటన్నర రెండు గంటలు ఇచ్చి సార్ అన్నీ నాకు రానే రాలేదు, ఒక ఫైవ్ బిట్సే వచ్చినాయి అని చెప్పేసి ఆ ప్రెషర్ వల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇది టైం సేవింగ్ క్వశ్చన్స్. ఎంతైనా టైం గడుస్తున్న కొద్దీ బిట్స్ మీరు మ్యాథ్స్ కోసమే టైం కేటాయించారు. ఐదు బిట్లు చేసేసరికి వన్ అవర్ అయింది ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా? పది పది నిమిషాలు పెట్టారు ఒక్కొక్క బిట్కి, అప్పుడు ప్రెషర్ అవుతుంది. ఆ ప్రెషర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ మిస్టేక్ చేసే అవకాశాలు ఉంటుంది. మీరు మోస్ట్గా యాక్యురేట్గా మ్యాథ్స్ విషయంలో ఉండి వచ్చిందా అటెంప్ట్ చేయండి, రాలేదా ఇమీడియట్గా ఫిజిక్స్ కెమిస్ట్రీకి వెళ్ళిపోండి. కెమిస్ట్రీ కొంచెం డి ఎక్సెప్షన్స్ తోటి నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటుంది, కొంచెం జాగ్రత్త కెమిస్ట్రీ విషయంలో, బీ కేర్ఫుల్, ఓకేనా? ఫిజిక్స్ మిమ్మల్ని కాపాడుతుంది అనుకుంటే, ఎందుకంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ఫిజిక్స్ కొంతవరకు మోడరేట్ ఈజీ ఇస్తున్నాడు, అలా చూసుకోండి my dear students. So మినిమంగా forty questions into four marks one sixty, forty questions into four marks అన్ని వన్ సిక్స్టీ మార్క్స్ వస్తుంది. దీనికి ninety eight to ninety nine percentile వస్తుంది my dear students. ఇది టార్గెట్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? ఎగ్జామ్ హాల్కి ఎంటర్ అయ్యేటప్పుడు మినిమంగా forty forty five questions correct చేయాలి. వెతకండి ఆ క్వశ్చన్స్ ఎక్కడెక్కడ ఏది ఈజీ ఉంది ఎలా అనేది, అప్పుడు మీరు ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. ఇంకొకటి my dear students, నేను సార్ ఇప్పుడు నాకు వస్తుందా రాదా నేను ఎలా గుర్తుపట్టాలి అంటే నీ range, for example you are in Sri Chaitanya, Narayana, Allena, Aakasha, ఫిడ్జియా, anything, ఇటువంటి కాలేజీలో నేను వర్క్ చేసిన కాబట్టి నేను క్లియర్గా చెప్తా. ఈ వీళ్ళ పేపర్స్ ఎలా ఉంటాయో తెలుసు, వీళ్ళ పేపర్స్ సాల్వ్ చేసిన వీళ్ళ పేపర్లలో, ఈ ఇన్స్టిట్యూషన్స్ పేపర్లలో, not only this one, local institutions కొన్ని ఉంటాయి డిస్టిక్ లెవెల్లో, అవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే అందరూ ఒకే రకమైన పేపర్సే తిరుగుతుంటాయి. మీరు ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ పేపర్ సాల్వ్ చేయండి, ఇంకొక ఇన్స్టిట్యూషన్ చూడండి, అవే క్వశ్చన్స్ కనిపిస్తుంటాయి almost. So two hundred marks వస్తున్నాయి అనుకోండి, టూ హండ్రెడ్ మార్క్స్ వస్తుంటే you are in safe zone, భయపడకండి. ఆ ధైర్యంతో కాన్ఫిడెన్స్ తోటి అలా కంటిన్యూ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ జేఈ మెయిన్స్లో మీకు మినిమంగా వన్ ఎయిటీ మార్క్స్ వస్తాయి. ఓకే, are కొంచెం ప్లస్ టెన్ కూడా వేసుకోండి. మీకు ఒకవేళ మీ కాలేజీలో వన్ ఫిఫ్టీ మార్క్స్ వస్తున్నాయి అనుకోండి, కొంచెం మీరు అలర్ట్ ఉండండి. ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని ఒక ఫోర్ టైమ్స్ రివైజ్ చేయండి, లాస్ట్ టెన్ ఇయర్స్ పేపర్స్ క్వశ్చన్స్ని. వన్ ఫిఫ్టీ వరకు వస్తుందంటే ఇంకొక ten marks, ten to twenty marks పెంచుకోవచ్చు మీరు ఈ కాలేజ్ పెట్టే పేపర్లల్లో. మీకు ఒకవేళ మీ కాలేజీలలో సార్ హండ్రెడే వస్తున్నాయి సార్ అంటే మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఇక్కడ హండ్రెడే వస్తున్నాయి అని అంటే మీకు జేఈ మెయిన్స్లో ఆ ఎగ్జామ్లో కొంచెం ప్రెషర్ ఉంటుంది, అవన్నిటిని బట్టి కొంచెం తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో చాలా వర్క్ చేయండి. ఇక మీకు ఒకవేళ సిక్స్టీ టు సెవెంటీ మార్క్స్ వస్తున్నాయి అంటే మాత్రం చాలా డేంజర్ జోన్లో ఉన్నట్లు, మీ కాలేజీలో పెట్టే మార్క్స్ గురించి చెప్తున్నా ఇది. Okay, sixty to seventy marks వస్తే చాలా డేంజర్ జోన్లు ఉన్నట్లు. మీరు ఏం చేయండి అంటే చాలా తెలివిగా previous years questions N C E R T easy ఈజీగా చదివేసి hundred plus one twenty plus marks రేంజ్కి వెళ్ళిపోండి ఫస్ట్. ఓకేనా, అప్పుడు ఆటోమేటిక్గా మీకు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది నేను ఇచ్చే పాయింట్, నేను స్టూడెంట్స్ని అబ్జర్వ్ చేసిన పాయింట్. నేను నేను ఈ కాలేజీలో వర్క్ చేస్తూ నా స్టూడెంట్స్ని చూసినప్పుడు ఈ మార్క్స్ కాలేజ్ ఎగ్జామ్లో ఈ స్కోర్ వచ్చిన వాళ్ళు సేఫ్ జోన్లు ఉన్నారు, ఈ స్కోర్ వచ్చిన వాళ్ళు డేంజర్ జోన్లు ఉన్నారనమాట. నెక్స్ట్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే P Y Q questions, N C E R T grand test రాసి మీరు చేసే మిస్టేక్స్ని ఎర్రర్ నోట్స్ రాసి వాటికి ఆన్సర్లు నోట్ చేసుకొని ఫ్యాకల్టీతో ఇంటరాక్ట్ అయితే మీకు మంచి పర్సెంటేజ్ వస్తుంది, మంచి కాలేజీలో సీట్ వస్తుంది my dear students. And in our channel physics, chemistry formulas, tricks, P Y Qs explain చేస్తున్నాను. వీలైనప్పుడు చూడండి, టైం మాత్రం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా, జాగ్రత్తగా ప్రిపేర్ అవుతూ ఉండండి. అండ్ నెక్స్ట్ వన్, మన ఛానల్ని లైక్ చేయండి. ఇప్పుడు ఈ వీడియోని లైక్ చేయండి, లైక్ బటన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేయండి, ఎందుకంటే వీడియోకి చాలా హెల్ప్ అవుతుంది my dear students and parents. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.